వరికుంటపాడు మండలం తూర్పురొంపిదొడ్ల.
నా పేరు
ఆ, నా పేరు శివరాం కేరా బుల్లెట్ బాబు. కానీ ఆంజనేయ స్వామి భక్తుణ్ణి. నేను సొంత ఖర్చులతోటి నా సొంత ఖర్చులతోటి నేను పెట్టుకోవడం జరిగింది. దీనికి ఎవరు సహాయం లేదు. పద్దెనిమిది లక్షలు, లక్ష రూపాయలు వేరే వాళ్ళు ఇచ్చారు ముగ్గురు. మిగతా మొత్తం డబ్బులు నా ఒకటి. స్వామి భక్తితోటి నేను చేయగలిగిన ఊరు ప్రజలందరికీ చూసుగానే వాళ్ళందరి గురించి నేను చేశాను. దీని గురించి అందరూ సంతోషంగా డైలీ వస్తున్నారు. ఒక ఇరవై మంది ముప్పై మంది వచ్చి దండం పెట్టుకుని స్వామివారిని చూసి అందరూ పూజలు చేసుకుంటున్నారు. నాకు అదే దే- దేవుడిచ్చిన దైవం.
ఎన్ని తరాలైనా
ఎన్ని తరాలైనా నాలుగైదు వందల సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాలు ఉంటుందని రాతి విగ్రహం కట్టించాను.
కాబట్టి అక్కడ అందరూ పూజలు చేసుకోవచ్చు.
అందరూ పూజలు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క గ్రామస్తులు రా వచ్చి చేసుకోవచ్చు.
ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి
ఇది నాకు దేవుడు ఇచ్చిన వరము. నేను దేవుడికి చేశాను.
అంతే. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఆంజనేయ స్వామికి ధన్యవాదాలు.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.